వ్యక్తి తన ఇల్లు కావాలని ఇల్లు టూలెట్ బోర్డు కోసం వెతుకుతూ ఇల్లు బాడీ కోసం అని వెళ్ళడం జరిగింది అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ బోర్డు కనిపిస్తే వాళ్ళు వెళ్ళి ఆకి ఇల్లు కావాలని అడిగితే ఆ ఇంటి ఓనర్ వచ్చి పైన సెకండ్ ఫ్లోర్ లో ఉందమ్మా చూపిస్తారు నేను పైకి పిలుచుకోవడం మాదిగా అని చెప్తే సార్ మేము వేసి మాదిగలకు మేము ఇల్లు ఇవ్వము అని అనడం జరిగింది అక్కడి వరకు బానే ఉంది ఆయన ఇల్లు ఆయన ఇష్టము ఎవరికైనా ఇచ్చుకోవచ్చు ఆ మహిళ ఏమని అడిగిందంటే మీరు వేసి మాదిగళ్ళకు ఇల్లు ఇవ్వమంటే ఫోన్ జరిగింది అక్కడే కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నటువంటి అతని కూతురు కూడా వచ్చి ఇతని చిల్లర ముండలందరినీ మీరు పైకి తీసుకొచ్చినారని వాళ్ళ నాన్నతోని వీళ్ళని కులం పేరుతో దూషించి అవమానించడం జరిగింది అయితే ఇరవై ఏడో తేదీ సంఘటన జరిగితే ఇరవై ఎనిమిదో తేదీ వీళ్ళు త్రీటౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడే మీరు ఒకవేళ ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు బోర్డు పెడుతున్నారు కదా ఓన్లీ వెజిటేరియన్ వాళ్ళకి ఇల్లు ఇస్తామని కమ్మల కోరెట్లకు బ్రాహ్మణులపై మాత్రమే ఇస్తామని చెప్పేసి మీరు బోర్డు పెట్టుకుని అప్పుడు ఎస్సీ ఎస్టీలు కానీ మాల కానీ మీ ఇంటి వైపు కూడా దర్నాపులకు కూడా రారు వాళ్ళు ఇతను ఒక ఉపాధ్యాయ మీరే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారని మేము ఎక్కడో వెల్లు మండల ఏదో చెప్పారా ఐడియా లేదు అతనైతే గవర్నమెంట్ టీచర్ అని మాకు తెలిసింది ఇంకో విషయం ఏమంటే సూటికమే టౌన్ డిఎస్పీ ఒకటే మాట అడుగుతా ఉన్నాము మీరు బాధిత మహిళల పక్షాన ఉంటారా లేదు అని అంటే నిందితుల పక్షాన ఉంటారని అడుగుతా ఉన్నాం గతంలో కూడా రెండు మూడు ఇష్యూస్ లో కూడా డిఎస్పీ గారి ప్రవర్తన ఇలాగే ఉంది ఇది మొన్న ఒక వారం పది రోజుల క్రితము వన్ టౌన్ లో కూడా ఒక మైనర్ అమ్మాయి

ఎంతవరకు ఎస్ఎస్టి మైనార్టీ మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం నా పేరు నంది విజయలక్ష్మి మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు